అన్నీ చూసుకోవాలి కదా.
ఏం చూసుకోవాలి? మంచోడా కాదా, జాబ్ చేస్తాడా చేయడా, ఇష్టమా కాదా అని చూసుకోవాలి. ఇంకేం చూసుకోవాలి?
అంతేనా?
ఇంట్లో ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు, ఏం చేస్తున్నారు? పండుగకు ఉండాలి కదా, ఎందుకు పోయింది?
ఏం లేదయ్యా, కొత్త జాబ్ కదా, పనుందని పోయింది.
ఏం కాదురా, శాపాలు పెట్టుకుంటా పోయింది. దానికి ఆస్తి కావాలంట, అందుకే నీ తానుకొచ్చింది, తిట్టుకుంటా పోయిందిరా.
చిన్నతనం తెలియదు, ఏదో అనేసింది.
అరే మాటలంటే పర్లేదు వదినే, పరువు తీయద్దు కదా. ఫోన్ చేయి, ఏడుందో కనుక్కో. ఫోన్ చేయి వదినే.
అది సీదా ఊరికి పోలేదే, ఏదో హోటల్లా చంద్రశేఖర్ గారికి కనిపించిందంట.
ఏంది ఏడునో?
ఏడుంటా రూమ్లా.
అదే రూమ్కి ఎప్పుడు చేరినావు?
పొద్దుగాల. ఎందుకు
పొద్దుగాల? ఎప్పుడు వీడికెళ్ళి రాత్రి ఏడున్నావు? ఫోన్ ఎందుకు ఎత్తావు? మళ్ళీ అంతకు ఫోన్ చేస్తే కోపం చేస్తావు. నువ్వన్నా ఫోన్ చేయాలి కదా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఉరులుతున్నావు? పైసలు అడిగితే ఇప్పిలే, ఉల్టా నా మీద ఉరులుతున్నావు. అమ్మా ఈయనే బస్సులో వస్తుంటే డేట్ వచ్చింది, చేంజ్ చేసుకోనికి హోటల్ ఆగినానే, బస్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది?
బుద్ధి లేదా? ముందే చూసుకోవానే. బయట ఎట్లున్నాయి రోజులు?
అరే ఏదో చక్కరుందిరా.
తేలుస్తా కదమ్మా, మన ఎస్ఐకి చెప్పి పెట్టినా హోటల్లో చెక్ చేయమని. ఈ చక్కెరేందో ఇక్కరేందో తేలుస్తా.
రే పోయి చాయ్ తీసుకురాపో.
సార్. Okay sir.
ఏమ్రా బళ్ళ డీజిల్ ఉందా?
లేదు సార్.
పోయి పోయించుకురాపో.
Okay sir.
ఏమా ఎంట్రీ రిజిస్టర్ది
సార్ ఇగో సార్.
నీ పని చూసుకో. సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్. సీసీ ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం. రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో, లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్.
సరే, ఈ మాట ఏడా నాకు.
సరే సార్.
ఆడపిల్ల కదా, బద్నామైతం.
సార్ ఉంటా సార్.
ఏదో మతలబుందిరా.
నేను చూస్తా కదా.
ఇగో దాని రూమ్లో ఈ కార్డు దొరికింది, ఆడనే పనిచేస్తుందేమో.
వదినకు చెప్పకు.
ఆ వెంకటేశం బిడ్డతోని హోటల్కి వస్తావా? బతుకుంటావా?
నీకెట్లా తెలుసు? ఎవరు చెప్పిర్రు?
ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని వాళ్ళ బాబాయ్ చెప్పిండు. సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు, ఏం లేదని మేనేజ్ చేసి చెప్పిన. అసలు ఆ పిల్లట తెలుసా నీకు?
రేవంత్ ఇది
మౌని దా, మా అన్ననే ఊర్లో ఎస్ఐ. అన్నీ చెప్పేసిన, చాలా క్లోజ్ నాకు.
ఇవి చూడు, నేను మళ్ళీ వస్తా.
ఏంద్రా ఇది?
నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అన్న, అంతనే పక్కనే ఉంటుంది.
ఇట్లా మీ ఇద్దరిని చూసిండంటే అలా బాబాయ్ బతకనియర్రా, మాన్పించేరా. వాళ్ళలు మంచిగానే ఉంటారా, నడిమిట్ల నువ్వు చేస్తావు. నా మాటిను.
ఊర్లో భూమి అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆడ బాబ్కా జాగిరా. చేసుకోమా నాన్న, ఏం చేసుకుంటాడో చూద్దాం.
అమ్మకు తెలుసా? దూరంగా ఉండరా, నా మాటినరా. ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో. ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు. అర్థమవుతుందా?
నా బతుకు అంతే ఇక.
ఏం చేద్దాం?
నువ్వే చెప్పు. వెళ్ళిపోమని అయితే చెప్పుకో, చంపేస్తా.
ఆ బల్లిగాని 5,000 జాబ్ చేస్తావా?
అరే మెంటలా నీకు? నేనైతే డాన్స్ మాననబ్బా, ఫిక్స్.
ఏ డాన్స్ మానవసరం లేదు మౌని, అందుకే ఐడియా చెప్తున్నా ఇను.
ఏమన్నా గాని.
ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా చెప్పనీకి ఉండాలి కదా, అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా, మధ్యలో జాబ్, సరేనా? ఏంది కష్టమవుతుంది మౌని, కానీ ఏం చేస్తాం.
భయపడి బతకడం అంతా కష్టం, ఇంకేమీ ఉండదు రేవంత్. నా లైఫ్ అంతా అదే ఉంటుంది, భయమే ఉంటుంది.
ఏం కాదు మౌని, నేనున్నా కదా. చిన్న అడ్జస్ట్మెంట్ అంతే. మనం మస్తు ఫేమస్ అయి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు, వాళ్ళే నోరు మూసుకుంటారు.
Excuse me sir.
Yeah.
Mounika.
Oh yeah, please sit.
Mouni
నువ్వేంది ఈడా?
ఫస్ట్ చెప్పు, ఆఫీస్ ఎట్లా అయింది?
నాతో కాదబ్బా.
ఏ నీ తను అవుతుంది మౌని, 5 దాకే కదా జాబు, ఇప్పుడు జూంబా.
ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్, ఇది అప్లికేషన్ సార్.
ఏంటి అమ్మాయి పేసుకుందా?
తప్పదు కదా సార్.
వెరీ గుడ్, మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా. నేను చేసి పెడతా కదా.
Thank you.
All the best.
Thank you sir.
Hello,
ఆడ మౌనికుందా?
మౌనిక ఫోన్, మీ బాబాయ్. మాట్లాడతావా?
వద్దు సార్.
తను చాలా బిజీగా ఉందండి.
అట్లనా? నేను ఫోన్ చేసినా చెప్పుర్రి.
అలాగే అండి.
మౌని, పార్ట్నర్స్ కదా, అగ్రిమెంట్.
కంగ్రాట్స్ ఏ, సూపర్.
ఏ ఏం సైన్ చేస్తుంది?
నువ్వు మూసుకోరా. Thanks.
Congrats.
Hello, సరే సరే అన్న. మౌని అమ్మ వచ్చింది, నువ్వు లోపలికి వెళ్ళి, నేను తీసుకొని వస్తా.
సరే పర్లేదు.
దీని నువ్వు అందరిని చూసుకో, రాగానే స్టార్ట్ చేద్దాం.
ఓకే అన్న.
హే, ఏమవుతుంది?
అరే ఏమవుతుంది? Why
నువ్వు ఆగు, సైలెంట్ ఉండు.
ఏ ఏమ్రా?
అన్నా. అమ్మా రాయే. ఏ కళ్ళు మూసుకోయ్.
ఏంద్రా?
మూసుకోయ్ చెప్.
ఏ పోరా.
నా మాటిని మూసుకోయ్, మూసుకో చెప్తా.
కళ్ళు తెరవనా?
వచ్చేసినాం.
తెరవనా?
ఇప్పుడు తెరే, తెరు. అమ్మా అమ్మా ఇటు చూడు, చూడు, రేవంత్ ఫిట్నెస్ సెంటర్.
మంచిగుందిరా.
అన్నా ఇక్కడ రా. ఇటు ఇటు ఆ ఫోటోది.
డెకరేషన్ మంచిగా చేసిండ్రు, బాగుంది.
మా కట్ చేయి. సార్ సార్ ఆన్ చేయండి సార్, ప్లే చేయండి.
అన్ని బాగా చేసినవురా.
ఏమవుతుంది? Thank you.
రే ఏంద్రేదంతా? ఏం చేస్తున్నావు అర్థమవుతుందా?
వస్తున్నా.
ఉఫ్, ఛే.
ఏ ఏ ఏడిపోతున్నావే?
సోనికి పోతున్నారా?
ఏ అది మంది కాదే,
ఏంద్రా అర్ధెకరం పొలం కింతేనా వచ్చింది?
ఇది ఆర్మోర్ కాదే, హైదరాబాద్, ఇంతనే వస్తుంది. అమ్మా అన్నకు పని ఉందంట, ఇప్పుడు స్టార్ట్ అవుతుండు, అన్నతో పో. బస్సులో ఏం పోతావే అన్నా?
అరే ఏమ్రా?
అమ్మ నీతో వస్తుందంట, తీసుకోపో.
సరే సరే, పోదాం దాకా.
నువ్వు జాగ్రత్తగా
అరే రండ్రా.
అమ్మా జాగ్రత్త.
ఉండు, మంచిగా తిను.
అరే సామ్యుల్ రారా.
నేను పోతున్నా.
Anyone can be anything, కరెక్టే కదా? మంచిగుంది
ఏం సంతోషం, ఫేస్ వెలిగిపోతుంది. లైట్లు తీసేయచ్చు.
మనది. చిన్నప్పుడు ఎట్లుండేటోనో తెలుసా? గువన్ సంచి బ్యాగు, కటారా సైకిల్. మా నాన్న పొలం పనికి పోయేటోడు. నాన్న చనిపోయినాక అంతా అమ్మనే. అమ్మ చాలా కష్టపడ్డది. చిన్నప్పుడు నా డ్రీమ్ ఏందో చెప్తే నవ్వుతామోని. మమ్మీని పెద్ద సూపర్ మార్కెట్లో తీసుకుపోయి, అమ్మా నీకు నచ్చింది కొనుక్కోయే రేట్ చూడకుండా అని చెప్పాలని. ఇవాళ అమ్మ మోహన్ చూసి ఇంత పెద్ద సెంటర్ ఇంత జల్దీ పెడతామని అనుకోలే, నీ వల్లే అయింది. ఏ.